Bhagavanth Kesari movie గురించి మరోసారి మనం మాట్లాడుకుందాం. ఏంటయ్యా మూవీ అయిపోయింది, దాదాపు సంవత్సరం కావస్తుంది, అండ్ కొత్త సినిమాకు సంబంధించిన అప్డేట్ చెప్తావు అంటే భగవంత్ కేసరి గురించి చెప్తున్నావు అంటూ అందరూ అనుకోవచ్చు. అసలు మ్యాటర్ ఏంటంటే భగవంత్ చిచ్చా మనలందరినీ ఎంత ఎంటర్టైన్ చేశాడు, ఎంత ఎమోషనల్కు ఫీల్ అయ్యేలా చేశాడు థియేటర్స్లో అనేది ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. బాలయ్య బాబు గారి గురించి చాలా డిఫరెంట్ చిత్రాన్ని చాలా రోజుల తర్వాత చూసామన్న ఫీల్ కలిగింది మనందరికీ కూడా. ఒక ఎమోషనల్ బాలయ్యని కూడా అండ్ that ఒక ఎంటర్టైనింగ్ క్యారెక్టర్లో కూడా మనం చూసాం ఈ సినిమాలో. అండ్ బాలయ్య బాబు గారికి సంబంధించిన మరి ఈ సినిమా గురించి ఇప్పుడు ఎందుకు చెప్తున్నాం అంటే మన భగవంత్ చిచ్చా సైమా అవార్డ్స్లో ఫోర్ కేటగిరీస్లో అయితే నామినేషన్స్లో అయితే ఎన్నికయ్యారు. సో అవి ఏవేవి అనేది ఒకసారి మాట్లాడుకుంటే బెస్ట్ యాక్టర్గా బాలయ్య బాబు గారు అండ్ బెస్ట్ డైరెక్టర్స్ లిస్ట్లో అనిల్ రావిపూడి గారి లిస్ట్ పేరు కూడా ఉందన్నమాట. అండ్ బెస్ట్ సపోర్టింగ్ రోల్ ఫీమేల్లో వచ్చేసి శ్రీలీల గారి పేరైతే ఉంది. అండ్ బెస్ట్ మూవీ కేటగిరీలో భగవంత్ కేసరి అని ఇలా నాలుగు కేటగిరీస్లో మూవీ నామినేషన్స్కి అయితే వచ్చిందనమాట. సో మరి ఫైనల్గా ఎవరికి వస్తుంది ఏంటి అనేది వెయిట్ చేసి చూడాల్సిందే. మొత్తానికైతే మన బాలయ్య బాబు గారికి సంబంధించిన ఈ సినిమాకు సంబంధించి నాలుగు కేటగిరీస్లో ఈ మూవీ ఎన్నికవ్వడం నిజంగా సూపర్ అనేది చెప్పుకోవచ్చు. అండ్ అనిల్ రావిపూడి గారు గతంలో కూడా చెప్పారు, మనసుంటే అవార్డులు అనేవి బాలయ్య బాబు గారి దగ్గరికి వచ్చి అలా పడతాయంటూ అప్పట్లో ఒక ఈవెంట్లో కూడా చెప్పారు. సో అదే జరిగేలా అనిపిస్తూ ఉంది. Hope for it. And నిజంగా వర్త్ బాలయ్య బాబు గారికి ఈ మూవీకి సంబంధించి బెస్ట్ యాక్టర్గా ఇచ్చారంటే నిజంగా వర్త్ అనేది చెప్పొచ్చు ఆ అవార్డుకు సంబంధించి.